వారు ఏకమై ఉన్నారన్నది సత్యం, ఒక్కటిగా ఉన్నారన్నది సత్యం, కలిసి ఉన్నారన్నది సత్యం. ఒకటే ఏకత్వం, ఏకమై ఉన్నారు, ఒక్కటిగా ఉన్నారు. కానీ తండ్రి సుప్రీం, కుమారుడు పరిశుద్ధాత్ముడు.
ముగ్గురు సమానులా లేకుంటే కాదా?
కాదు ఖచ్చితంగా. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు నా తండ్రి, నన్ను పంపిన నా తండ్రి నాకంటే గొప్పవాడు అన్నాడు. సో నన్ను పంపినవాడు నాకంటే గొప్పవాడు అని యేసుక్రీస్తే చెప్పిన తర్వాత సమానులు అని మనం అనే అధికారం మనకు లేదు కదా. సో మనం అనలేం అలా అని.
యేసు లాంటి దేవుడు ఒక్కడును లేడు. ఈ విషయమంతా తిరిగినా కనరాడు ఎవ్వడు. యేసు ఒక్కడే దేవుడు. ఆయన పేరు నజరేయుడు యేసు.